యేసుక్రీస్తు ప్రభువు అక్కడికి వచ్చేసి ప్రతి ఒక్కరిని కూడా గమనిస్తూ ఉన్నారు. అక్కడ గమనిస్తూ ఉంటే ఆయన గుర్తించినటువంటి విషయం ఏంటంటే, అక్కడికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరు కూడా అగ్రస్థానాలను వారు ఏర్పాటు చేసుకుంటున్నారు. అగ్రస్థానాలు అంటే తెలుసు కదండి, పెద్ద పెద్ద సింహాసనాలను వాళ్ళు ఏం చేస్తున్నారంటే వాళ్ళు వారికి వారు ఏర్పాటు చేసుకుంటున్నారు. ఆ విషయాలన్నీ కూడా యేసుక్రీస్తు ప్రభువారు చూసి ఆయన అంటున్నాడు, మీలో ఎవడైనా హెచ్చింపబడాలని కనుక నువ్వు కోరుకున్నట్లయితే, ఒకవేళ మీ స్నేహితుడు గనక, మీ ఫ్రెండ్ గనక, ఎవరినైనా కానీ సరే వాళ్ళ ఇంటికి కనుక మీరు ఆహ్వానించబడినప్పుడు మీరు అక్కడ అగ్రస్థానాలను మీరు కోరుకోవద్దు. అగ్రస్థానాలను మీరు కోనుకొని ఉన్నతమైన సింహాసనం మీద మీరు ఆసీనుడై కూర్చున్నటువంటి సమయంలో ఆ ఇంటి యజమాని ఎవడైతే ఉన్నాడో ఆయన మీకంటే ఉన్నతమైన అధికారిని కనుక పిలిచినప్పుడు అప్పుడు ఆ ఇంటి యజమాని నీ దగ్గరకు వచ్చేసి, అయ్యా దయచేసి పక్కన కూర్చుంటారా అని చెప్పినప్పుడు మరలా నువ్వు తిరిగి ఎక్కడికి వెళ్ళాలి? చిట్ట చివరి స్థానానికి నువ్వు వెళ్ళాలి. అందుకోసమనే ఎవరైనా ఇంటికి మనం వెళ్ళినప్పుడు అక్కడ అగ్రస్థానాలను మీరు కోరుకోకండి. మీకు మీరే హెచ్చించబడినట్లుగా ఉన్నతమైన సింహాసనాల్లో మీరు ఏర్పాటు చేసుకోమాకండి. మీరు వెళ్ళి చిట్ట చివర మీరు కూర్చునండి. చిట్ట చివర మీరు కూర్చున్నప్పుడు ఆ యజమానుడు ఎవరైతే ఉంటాడో అతన్ని మిమ్మల్ని గుర్తించి మిమ్మల్ని గమనించి, సార్ మీరేంటి సార్ ఇక్కడ కూర్చున్నారు, దయచేసి రండి, పైకి రండి సార్ అని ఎప్పుడైతే ఆ ఇంటి యజమాని మిమ్మల్ని తీసుకెళ్ళి సింహాసనం మీద కూర్చుంటారో అది నీకు విలువనిస్తుంది. స్తోత్రం చెప్పండి ఒకసారి, హల్లెలూయా. ఆ ఇంటి యజమాని వచ్చేసి ప్ర అందరి ముందు కూడా నీతో మాట్లాడి అక్కడి నుంచి నిన్ను తీసుకెళ్ళిపోయి సింహాసనం మీద కూర్చోబెడితే అది నీకు ఎంతో విలువను తీసుకొస్తుంది. అంటే ఇక్కడ మనం చూడొచ్చు ఎంత తగ్గింపు అక్కడ ఉంటుందో ఇక్కడ మనం అందరం కూడా చూడొచ్చు, మనమందరం కూడా నేర్చుకోవచ్చు. ఈరోజు చూడగలిగిన చాలా మందికి ఈ తగ్గింపు అనేటటువంటిది లేదండి. చాలా మందికి తగ్గింపు లేకుండా హెచ్చించబడుతూ ఉంటారు. సేవ చేయాలనేటటువంటి తత్వం లేదు, సేవ పరిచర్యలో పరిచర్య చేయాలనేటటువంటి ఆలోచన లేదు. చాలా మంది కూడా ఇక్కడ ఏం కోరుకుంటున్నారంటే లీడర్షిప్ను కోరుకుంటున్నారు. పెత్తనం చలాయించాలి, పది మందిని శాసించాలి, పది మందిని తన చేతుల్లో తన గుప్పెట్లో పెట్టుకోవాలి అనేటటువంటి ఆలోచనలో చాలా మంది కూడా ఉంటున్నారు ప్రపంచ లోకంలో మనం చూడగలిగినట్లయితే. అయితే దేవుడు తెలియజేస్తున్నాడు, తన్ను తాను తగ్గించుకునేటటువంటి వాడు హెచ్చించబడతాడు. ఎలియాజర్ని కనుక మనం చూడగలిగినట్లయితే బైబిల్ గ్రంథంలో ఈ ఎలియాజరు చేస్తు